నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నేటి యువత డబ్బు వెనకాల పరిగెడుతున్నామని మనం డబ్బుల కోసం అయితే చాలా రకాల రెమెడీస్ చెప్తూ వస్తున్నాం గురుగారు. కానీ రీసెంట్గా నేను ఒక న్యూస్ చూశాను. బెంగళూరులోని జైన్ ఆశ్రమానికి ఒక 15 మంది యువత, 9 మంది లేడీస్ను, 6 మగవాళ్ళు వచ్చి వాళ్ళందరూ కూడా 20 నుండి 30 ఏళ్ళు వయసు లోపు వాళ్ళే అన్నమాట. వాళ్ళు వచ్చి సన్యాసం స్వీకరించటానికి సిద్ధమయ్యారు గురుగారు.
యా,
ఇలా ఎందుకు జరుగుతుందంటారు? మళ్ళీ వాళ్ళకేమన్నా ఓకే జీవితంలో అన్నీ చూసేసి ఇక మాకు విరక్తి వచ్చింది అంటే వేరే సంగతి. అలా కాకుండా వాళ్ళందరూ కూడా సంపన్నులు, కొంతమంది డాక్టర్స్ కూడా ఉన్నారట అందులో. అలానే అందరూ కూడా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే, అది ఏ రంగంలో అయినా అవనియండి. కానీ అలాంటి వారికి ఎందుకు ఇలా విముఖత వస్తుంది?
అవునండి,
ఎందుకు సన్యాసం వైపు మగ్గు చూపిస్తున్నారంటారు? ఇట్లా ఎందుకు జరుగుతుందో ఒకసారి తెలియజేయండి గురుగారు.
షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎన్లైట్మెంట్ అంటారు. ఎన్లైట్మెంట్, విరక్తి, వైరాగ్యము, ఏదో వెతుక్కుంటూ నా జీవితం లక్ష్యం ఏమిటి అని వెతుక్కుంటూ వెళ్ళిపోయేటువంటి ఒక ఇది స్టార్ట్ అవుద్ది ఎవరికైనా కూడా.
ఓకే.
అయితే అందులో మనకి ఆస్ట్రాలజీ ఏం చెప్తుందంటే సన్యాసి యోగము అని ఒకటి ఉంటుంది. ఈ సన్యాసి యోగం ఒక్కొక్కరికి ఒక్కొక్క దశలో వస్తూ ఉంటుంది. కానీ మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే నువ్వు సన్యాసత్వం తీసుకోవాలంటే 7 years of ఏజ్లో తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంకా ఆ సన్యాసి ఏ రోజు ఏ పూట కాపూటే భిక్షాటం చేసుకొని బతకాలి. మీరు నెక్స్ట్ డే కోసం మీ దగ్గర మనీ ఉండకూడదు, నెక్స్ట్ డే కోసం మీ దగ్గర ఫుడ్ ఉండకూడదు, నెక్స్ట్ పూటకు కూడా మీ దగ్గర ఫుడ్ ఉండకూడదు, ఒక దగ్గర ఉండకూడదు, పాలు పితికినంతసేపు కూడా ఒక దగ్గర ఉండకూడదు వ్యక్తి.
ఓకే.
ఇంకా కొంతమంది సన్యాసులు అయితే 2 days కంటే ఎక్కువ రోజులు ఉండరు ఏ ప్లేస్లో అయినా సరే. వాళ్ళ పని ఏమిటంటే భగవత్ సంబంధించిన విషయాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని బోధించుకుంటూ ప్రపంచం మొత్తం తిరగాలి. మీరు దేశం మొత్తం దేశయాటన చేయాలి సన్యాసి అనేవాడు. అంతేగాని మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్లు పెట్టుకొని అట్లా ఉండకూడదు అనమాట. అది కూడా 7 years 8 years of టైంలో తీసేసుకోవాలి సన్యాసత్వం.
ఓకే.
మీకు దేని మీద కోరిక అది ఉండకూడదు. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా. ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు,
అంటే 7 years 8 years వయసులో అంటే చిన్నప్పుడే తీసేసుకోవాలా సన్యాసం?
చిన్నప్పుడు తీసుకోవాలి.
కానీ అంత చిన్న వయసులో వాళ్ళకి ఏం అర్థమవుతుంది గురుగారు అలా చేయాలని?
అంతేగాని అంత చిన్న వయసు నుంచి ప్రాక్టీస్ చేస్తేనే కంప్లీట్నెస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనం స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, ఏమర్థం అవుతుందని జాయిన్ చేస్తున్నాం?
అంటే అది పేరెంట్స్ ఇంట్రెస్ట్ బట్టి అవుతుందా, లేకపోతే పిల్లల్లోనే ఆ ఎన్లైట్మెంట్ వచ్చేస్తుందా?
పేరెంట్స్ పర్మిషన్ ఇస్తేనే తీసుకోవాలి. మీకు ఆదిశంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతం కనుక చూస్తే అందులో వాళ్ళ మదర్ పర్మిషన్ కోసం అతను ఆదిశంకరాచార్యులు వారు నీళ్ళల్లోకి వెళ్ళి స్నానం చేస్తున్నాడు.
ఓకే.
అమ్మ నన్ను ముసలి పట్టుకుందమ్మా, నాకు సన్యాసం తీసుకోవడానికి నువ్వు పర్మిషన్ ఇవ్వు, ఇస్తే ఈ ముసలి వదిలేస్తుంది అంటాడు ఆయన. అప్పుడు సరేనా నన్ను సన్యాసం తీసుకున్నప్పుడు అప్పుడు
ఓకే.
8 years of age, something 7-8 years of ఏజ్లో జరుగుతుంది అది. అయితే ఇక్కడ సన్యాసత్వము అంటే మన ధర్మాన్ని వదిలి సన్యాసం చేయకూడదు మనిషి.
ఓకే.
ఇప్పుడు మన మహాభారతంలో ఆ యొక్క యుద్ధ ఘటనలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో అదే మాట అంటాడు, నేను సన్యాసిని అయిపోతాను, బిచ్చమెత్తుకుంటాను, నాకు అవసరమా ఇంతమందితో ఫైట్ చేసి, ఇంతమంది ప్రాణాలు తీసి, ఇంతమందితో యుద్ధం చేసి ఈ నెత్తుటు కూడు తినడం నాకు అవసరమా? సో నాకు అక్కర్లేదు, చక్కగానే అడుక్కొని తింటాను, నాకేం పోయింది అంటే. అప్పుడు మనకి అసలు అవన్నీ వింటుంటే నిజమే కదా, ఇంతమందిని చంపాల్సిన అవసరం ఉందా, అసలు ఏమిటి అవసరం ఉందా, నిజమే కదా, అసలు అర్జునుడు ఎంత క్యూట్గా చెప్తున్నాడు, ఎంత మంచివాడు అర్జునుడు, కృష్ణుడు అసలు యుద్ధం చేసి చంపేయమంటున్నాడు, కృష్ణుడు క్రూరుడు అనిపిస్తుంది మనకు ఆ క్షణంలో. పరమాత్మ అంటాం, పరమాత్మ చంపేయమంటున్నాడు అంటాను, కానీ పరమాత్మ చెప్పేది ధర్మం. ఒక క్షత్రియుడు క్షేత్ర ధర్మాన్ని పాటించాలి అంటే అతను యుద్ధం చేసి ఎవరైతే పరిపాలన అధర్మ పరిపాలన చేస్తున్నారో అధర్మ పరిపాలన నుంచి వాళ్ళని దింపేసి, అంటే యుద్ధం చేసి వాళ్ళని ఓడించి వీళ్ళు యుద్ధం చేయాలి, వీళ్ళు పరిపాలన చేయాలి యుద్ధం చేసి గెలుచుకొని.
ఓకే.
ఆ రకంగా ఎవరు ఏ ధర్మాన్నైనా పాటిస్తూ సన్యాసత్వం అంటే అన్నీ వదిలేయడం కాదు. ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంటంటే మంచి డాక్టర్స్, ఇంజనీర్స్ అన్నీ వదిలేసి మాకేమీ వద్దు అని
అదే వాళ్ళందరూ కూడా సంపన్నుల పిల్లలు మళ్ళా.
సంపన్న పిల్లలు అన్ని ఆస్తులన్నీ వాటికి రాసేసి వాళ్ళు ఆ రకంగా వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇప్పుడు అందరూ సన్యాసులు అయిపోయారు అనుకోండి, అసలు పోషించేవాడు ఒకసారి ఆలోచించండి. అందరూ సన్యాసత్వం తీసేసుకుందాం, మీరు, నేను, ఈవిడ, ఆ కెమెరామ్యాను, ఈ వీధిలో ఉన్న వాళ్ళు, దేశంలో ఉన్న అందరూ సన్యాసులు అయిపోయారు. పెట్టేవాడు ఎవడు అసలు ఫస్ట్?
అదే.
ఇప్పుడు ఒక సన్యాసాశ్రమం నడవాలంటే కొంతమంది దానికి ఫండ్స్ ఇస్తారు.
అవును.
ఎవరెవరు ఇస్తారు? బిజినెస్ పీపుల్, కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇస్తారు. సన్యాసత్వమే, కేవలం సన్యాసత్వమే గొప్పదైతే అందరూ సన్యాసులు అయిపోవచ్చుగా,
అదేగా.
అంతే కదండి. ఏం అక్కర్లేదు, హ్యాపీగా హాయిగా పొద్దున్న లేచామా, అలా ఉన్నామా, అన్నం తిన్నామా, మళ్ళీ పడుకున్నామా, మళ్ళీ ధ్యానం చేసుకున్నామా, మళ్ళీ పడుకున్నామా, భిక్షాటం చేసుకున్నామా.
అవును.
భిక్షాటం చేసుకోవాలన్నా కూడా భిక్షం వేసేవాడు ఉండాలి కదా, సంపాదిస్తేనే కదా వస్తుంది, అవునా కదా?
అవును. అది కాక ప్రెజెంట్ యూత్‌కి కూడా చాలా మందికి పెళ్లి మీద కూడా ఇంట్రెస్ట్ పోతుంది అని కూడా అంటున్నారు చాలామంది.
చెప్తాను, ఎస్ చెప్తాను. ఇక్కడ ఏంటంటే నిజమైన సన్యాసత్వం అంటే ఏంటంటే అన్నీ వదిలిపెట్టేయడం కాదు, అన్నిటినీ నువ్వు చేస్తూ అన్నిటితోని డిటాచ్డ్గా ఉండడం, అటాచ్మెంట్స్ ఉంటూ వాటికి డిటాచ్డ్గా ఉండడం,
హ్మ్. అంటే ఫ్యామిలీలో ఉంటూ అయినా అలా చేయొచ్చా?
ఉంటూ డిటాచ్డ్గా ఉండడం అంటే ఎలా అంటే, ఇప్పుడు ఈ పని అవ్వాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒక షూటింగ్ అనుకున్నాం. ఈ షూటింగ్ మనకి భగవద్గీత మొత్తం చెప్పేది ఇదే.
హ్మ్.
ఈ షూటింగ్ చేస్తున్నాము, ఈ షూటింగ్ మనం ఒక క్యాలిక్యులేషన్తో చేస్తాం.
హ్మ్.
ఇది ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పాలి, జనాలకి ఇంత తెలియాలి, దీనివల్ల ఇన్ని వ్యూస్ రావాలి, లేకపోతే ఇంతమందికి రీచ్ అవ్వాలి, దీనివల్ల మనం ఎంత మంచి ఇన్ఫర్మేషన్ చెప్తాం, ఇవన్నీ మన వరకు మనం చెప్తాం.
హ్మ్. హ్మ్.
వీడియో ఒక్కోసారి 1,00,000 పోవచ్చు, 10,000 పోవచ్చు, 1000 పోవచ్చు, వందల్లో కూడా పోవచ్చు, ఒక్కోసారి 4 లక్షలు 5 లక్షలు కూడా పోవచ్చు. నువ్వు చేయడం వరకే నీ బాధ్యత. అది పోవట్లేదని నువ్వు టెన్షన్ పడడం చేయకూడదు. అది నువ్వు డిటాచ్డ్గా ఉండాలి. అయ్యో పోలేదు, 1,00,000 పోతుంది అనుకున్నాను సార్, ఏంటి సార్ పోలేదని మీరు బాధపడి, నేను బాధపడి, కెమెరామెన్ బాధపడి, ఎస్సీఓ బాధపడి, తమ్నేలు పెట్టినవాడు ఇంత మంచి తమ్నేలు పెడితే 5 లక్షలు పోతుంది అనుకుంటే 1,00,000 పోయింది అనుకోవడం ఇది కాదు. మీకు అర్థమైందా? మీ బాధ్యతని మీ పనిని మీరు చేస్తూ దేనితోని ఇది ఇంత రావాలి ఇంతేదో అయిపోవాలని ఎక్స్పెక్టేషన్స్ చేయకుండా
ఓకే. అంటే దేని మీద ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మన కర్మ మనం చేయాలి.
లేకుండా మీ ధర్మాన్ని మీరు పాటిస్తూ ఉండడమే నిజమైన సన్యాసత్వం.
ఓకే.
అన్నిటినీ వదిలేయమని ఎక్కడ పరమాత్మ చెప్పలే. అన్నిట్లో వదిలేయమని అంటే ఆ రోజు కృష్ణ పరమాత్మ ఏమనేవాడు వాళ్ళ ఐదుగురు పాండవులతోని, ఎందుకయ్యా మీకు ఇవన్నీ, చక్కగా అడుక్కు తినండి, సన్యాసత్వం చాలా గొప్పది, అడుక్కు తినండి, ఐదుగురు ఐదు ఐదు చెప్పలు ఇస్తాను పాండవులకి, అడుక్కు తినండి అనేవాడిగా పోట్లాడమని ఎందుకు చెప్తాడు, ఫైట్ చేయమని ఎందుకు చెప్తాడు? పోరాటం అనేటువంటిది అందరూ ఏమనుకుంటారంటే మనుషులకే ఉంది పోరాటం అనుకుంటారు. కాదు, గుర్తుపెట్టుకోండి. లలితా అమ్మవారు భండాసురుడితో పోరాడలే?
అవును.
పరమేశ్వరుడు ఈశ్వరుడు ఎంతమందితో పోరాడాడండి? త్రిపురాసుర సంహారం ఎవరు చేశారు? వినాయకుడు, స్కందుడు, అవునా కదా? ఇంద్రుడు ఎన్నిసార్లు దాడికి గురై ఎన్నిసార్లు ఇంద్రుడు గొడవ పెట్టుకున్నాడు?
అవును.
అంటే ఏంటి ఫైటింగ్ అనేటువంటిది? నువ్వు ఫైట్ నుంచి పక్కా పోతున్నావు.
ఓకే.
వీళ్ళందరూ ఎందుకు సన్యాసత్వం తీసుకుంటున్నారంటే, అబ్బా నాకు ఈ బాధ్యతలు వద్దు, ఈ పెళ్ళి, పిల్లలు, ఈ ఆస్తులు కాపాడుకోవడం, ట్యాక్సులు కట్టడం, జాబులు చేయడం, పొద్దు నుంచి సాయంత్రం వరకు జాబ్ చేయడమేనా, ఏంది ఇది, నాకు ఇది వద్దు అని అనుకుంటున్నాడు. కానీ అసలు ఎవడూ చేయకపోతే దేశం ఎట్లా నడుస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచించాలంటానండి.
అవును కదా!
అందరూ సన్యాసత్వం తీసేసుకుంటున్నాడు, వేసేవాడు ఎవడు? అందరూ అడుక్కునేవాడైతే.
అంతే.
అర్థమైందా మీకు?
కానీ అలాంటి ఓకే. ఎందుకు అలాగా మారుతున్నారంటారు?
ఇది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, భగవద్గీతను పూర్తిగా మీరు అధ్యయనం చేసి అర్థం చేసుకుంటే అప్పుడు మీరు ప్రతిదాన్ని ఎంజాయ్ చేస్తారు.
ఓకే.
వర్క్ మీద కూర్చున్న ఆ 8 గంటలు ఆ వ్యక్తి ఎంజాయ్ చేస్తాడు. ఎస్, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు చూడండి, చిన్నపిల్లలు గెంతుతూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు, పొద్దున్న సాయంత్రం వరకు అటు పరిగెడతాడు, ఇటు పరిగెడతాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళంగానే డాడీ అని మళ్ళీ పరిగెట్టుకుని వస్తాడు, ఆడదామంటాడు. అరే ఏమిట్రా ఆడేది?
<chuckles> అవును.
ఆ పిల్లలు చూడండి వీడియో గేమ్ ముందు కూర్చొని ఆడుతూనే ఉంటారు. అరే గంట సేపు అయింది, గంట లేదు ఇంకొక గంట అంటాడు, ఇంకో పొద్దున్న సాయంత్రం దాకా ఆడి సాయంత్రం మనం తీసుకొచ్చినా సరే ఇంకొంచెంసేపు ఆడనివ్వలేదని ఏడుస్తాడు. అదే కంప్యూటర్ అదే పట్టుకునేవి పెద్దవాళ్ళు సిస్టమ్ ముందని ఆఫీస్లో వెళ్ళి కూర్చున్నాక ఎప్పుడు 5 అయిపోతుంది, ఎప్పుడు 6 అయిపోతుంది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని వెళ్ళిపోతుంటారు. అంటే ఏమవుతుంది నీకు అక్కడ?
అవును.
You feel stress, ఎంజాయ్ చేయట్లేదు.
enjoy చేయట్లేదు. అవును.
నీ పనిని నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు అట్లా ఫీల్ అవ్వవు.
అవును.
నీ పని నువ్వు స్ట్రెస్గా ఫీల్ అవుతున్నావు, స్ట్రెస్గా ఫీల్ అవుతున్నావు కాబట్టే దాని నుంచి విడిపోతున్నావు.
అడుక్కునేవాడు కూడా స్ట్రెస్ ఫీల్ అవుతాడు తెలుసా మీకు? అడుక్కొని అడుక్కొని అబ్బా ఎంతమందిని అడగాలి, ఎంతసేపు అని అడగాలి.
అంతే. ఏ పనిలో అయినా ఉంటుంది.
ఏ పనిలో అయినా మనం ఎంజాయ్ చూడకపోవడం వల్ల, మన ధర్మం అని అర్థం చేసుకోకపోవడం వల్ల, దాన్ని మనం ఆస్వాదించకపోవడం వల్ల ఈ సన్యాసత్వం అనేది మైండ్లోకి వెళ్తుంది.
ఓకే.
నిజమైన సన్యాసత్వం 7 and 8 years of ఏజ్లో నీకు కేవలం రెండే రెండు వస్త్రాలు, ఒకటి వేసుకోవడానికి, ఒకటి ఆరేసుకోవడానికి, ఒక ఏమీ ఉండకూడదు నీకు. దేవతా చింతన, దేవతా సంబంధించింది మంచి చెప్ప, అంతే. ఏ పూటకు ఆ పూట అడుక్కొని తిరగాలి. That is real సన్యాసత్వం.
Okay గురుగారు.
అంతేకాని నీ మైండ్లో అన్నీ ఉండి నాకేదే వద్దు సన్యాసి అయిపోయానని ఫోన్ తీసి అందులోంచి రింగ రింగ పాటలు చూసుకోవడం ఇది కాదు సన్యాసత్వం అంటే. సన్యాసత్వానికి నిజమైన మీనింగ్ మీరు అన్నీ చేస్తూ అన్నీ ఎంజాయ్ చేస్తూ దేంతో అటాచ్డ్గా ఉండకపోవడమే నిజమైన సన్యాసత్వం. అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావు. This is the main.
మాకు చాలా విషయాలైతే ఈ వీడియోలో తెలియజేశారు గురుగారు. సన్యాసత్వానికి రియల్ అర్థాన్ని తెలియజేశారు ముఖ్యంగా. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.